హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. సనాతన ధర్మాన్ని నమ్మే వివాహిత స్త్రీలకు మంగళసూత్రం చాలా ముఖ్యమైనది. మన హిందూ సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం వివాహానంతరం స్త్రీలు మంగళసూత్రాన్ని ధరించడం మన హిందూ ఆచారం. మన హిందూ ధర్మంలో మంగళసూత్రం అంటేనే అత్యంత విలువైన ఆభరణంగా పరిగణించబడుతుంది. పుట్టింటి వారిని మెట్టినింటి వారిని ఎప్పటికీ కలిసి ఉంచుతామని చెప్పడానికి గుర్తుగా మంగళసూత్రంలో రెండు తాళిబొట్లు ఉంటాయి. అయితే ఉదయం నిద్రలేవగానే చాలామంది ఎంతో ఒక వస్తువును చూస్తూ ఉంటారు. కొందరు దేవుడి ఫోటోను, మరికొందరు తమ అరచేతులను చూస్తారు. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు ఉంటుంది. అయితే పెళ్ళైన స్త్రీలు మాత్రం ఉదయాన్నే నిద్రలేవగానే ముందుగా తమ మెడలో ఉన్న మంగళసూత్రాలను చూస్తే ఎంతో మంచిదని వేద పండితులు చెప్తున్నారు. స్త్రీల మంగళసూత్రంలో తమ హృదయాలకు అద్దుకొని పార్వతీ పరమేశ్వరులు కొలువై ఉంటారు. నలుపు రంగు వర్ణంలో శివుడు, బంగారు వర్ణంలో పార్వతీదేవి కొలువై ఉంటుంది. ఎటువంటి కీడు జరగకుండా స్త్రీలు సుమంగలిగా ఉండాలని పార్వతీ పరమేశ్వరులు స్త్రీలు హృదయానికి అంటుకునే ఉంటారు. అందుకే మంగళసూత్రాలకి ఎరుపు నలుపు పూసలు ఎల్లప్పుడూ ఉండాలి. కాబట్టి పెళ్ళైన ప్రతి స్త్రీ ఉదయం నిద్రలేచిన వెంటనే తన మంగళసూత్రాన్ని కళ్ళకు అద్దుకుంటే ఆ స్త్రీకి నూరేళ్ల సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. అలాగే మీ భర్త సంపద కూడా విపరీతంగా పెరుగుతుంది. అదే మగవారైతే నిద్రలేవగానే ముందుగా తన భార్య ముఖాన్ని చూస్తే ఎంతో అదృష్టం వరిస్తుంది. ఇలాంటి స్త్రీలకు మహాలక్ష్మితో పోలుస్తారు. కాబట్టి మగవారు ఉదయం లేచిన వెంటనే తన భార్య ముఖాన్ని చూస్తే మీ ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఉదయం నిద్రలేచిన వెంటనే భూదేవికి నమస్కరించి మన కాళ్ళను కింద పెట్టాలి. ఇలా ప్రతిరోజు చేయడం వలన మీ జీవితంలో ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. వేద మంత్రాలతో సకుటుంబ సపరివార సమేతంగా ప్రతి ఒక్కరి ఆశీర్వాదాలతో ఎంతో పవిత్రంగా కట్టే మంగళసూత్రం విషయంలో స్త్రీలు కొన్ని జాగ్రత్తలను పాటించాలి. మంగళసూత్రంలో గుచ్చే నల్లపూసలలో దైవశక్తి ఉంటుంది. అది ఆ జంటను నరదృష్టి నుండి కాపాడుతుంది. భర్తకు పరిపూర్ణమైన ఆయుష్ను ఇస్తుంది. కనుక భర్త ఆయుష్ కోసం మంగళసూత్రాన్ని ఎప్పటికీ మెడలో ఉంచుకోవాలి. మంగళసూత్రం పోయినా విరిగిపోయినా అరిష్టంగా చెబుతారు. మంగళసూత్రం విషయంలో కొందరు స్త్రీలు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంటారు. కొంతమంది స్త్రీలు మంగళసూత్రానికి హెయిర్ పిన్నులు, పిన్నీసులు పెడుతూ ఉంటారు. అయితే వేద మంత్రాలతో పవిత్రంగా మెడలో కట్టిన మంగళసూత్రానికి ఈ విధంగా పిన్నీసులు పెట్టడం మంచిది కాదని, అలా పెడితే భర్తను శక్తిహీనుడుగా చేస్తాయని, భర్త ఆయుష్ మీద ప్రభావం పడుతుందని మన పెద్దలు చెప్తున్నారు. ఒకవేళ ఎవరైనా తెలిసి తెలియక అలా చేస్తే వెంటనే వాటిని తీసివేయాలని పండితులు చెప్తున్నారు. అలాగే భార్యాభర్తల మధ్య ఒకరిపై ఒకరికి అనురాగం తగ్గుతుందట.
కనుక పొరపాటున కూడా మీ మంగళసూత్రానికి హెయిర్ పిన్నులు, పిన్నిసులను పెట్టకూడదని గుర్తుంచుకోండి. స్త్రీల మంగళసూత్రంలో ఎరుపు పూసలు మరియు నలుపు పూసలు ఉంటాయి. అయితే నల్ల పూసలు మరియు ఎర్ర పూసలు మొత్తం కలిపి తొమ్మిది పూసలు మంగళసూత్రంలో ఉండేలా చూసుకోవాలి. మంగళసూత్రం ఎల్లప్పుడూ హృదయం కింద వరకు ఉండాలి. అంటే వక్షస్థలం పూర్తిగా దాటి కిందకి ఉండాలి. మంగళసూత్రాన్ని మార్చుకోవాలి అనుకునేవారు ముందుగా ఒక పసుపు తాడును మెడలో వేసుకొని మాంగళ్యాన్ని మెడలో నుంచి తీయాలి. మెడలో పసుపు తాడును కట్టుకోకుండానే మంగళసూత్రాన్ని తీసేస్తే అది చాలా అశుభమని పండితులు చెప్తున్నారు. ప్రతి శుక్రవారం నాడు స్త్రీలు ఇంట్లో పూజ చేసుకొని మంగళసూత్రానికి పసుపు కుంకుమలు అద్ది అమ్మవారిని ప్రార్థించడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. దేవుడి ప్రతిమలను మంగళసూత్రంలో అస్సలు వేసుకోకూడదు. ముఖ్యంగా లక్ష్మీదేవి ప్రతిమ ఉన్న మంగళసూత్రాన్ని అస్సలు వేసుకోకూడదు. ఒకవేళ వేసుకుంటే మీ ఇంట్లో సిరి సంపదలు పోయి అష్ట కష్టాలు ప్రారంభమవుతాయట. అలాగే పెళ్ళైన స్త్రీలు తప్పనిసరిగా పాపిటి మధ్య కుంకుమ బొట్టు ధరించాలి. ఇది భర్త క్షేమాన్ని, సౌభాగ్యాన్ని సూచిస్తుంది. మరి ముఖ్యంగా పెళ్ళైన ఆడవారికి బొట్టు ఐదోతనాన్ని సూచిస్తుంది. నుదుటిన బ్రహ్మదేవుడు కొలువై ఉంటాడు. కుంకుమ బొట్టు పెట్టుకోవడం వలన దాని మీద సూర్యకిరణాలు పడి మన శరీరంలోని నాడులు ఉత్తేజితం అవుతాయి. దానివల్ల ఎల్లప్పుడూ ఆరోగ్యవంతులుగా ఉంటారు. స్త్రీ పుస్తెలు మట్టెలు భర్త ఆయుష్తో సంబంధం ఉంటుంది. అందుకే స్త్రీలు వాటికి ఎంతో ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. కేవలం భర్త ఆయుష్కు సంబంధించినవే కాకుండా స్త్రీల ఆరోగ్యానికి కూడా ఇవి ఎంతో మేలు చేస్తాయి. పొరపాటున కూడా మంగళసూత్రం తెగిపోతే వెంటనే ఐదు వరుసల దారం తీసుకొని దానికి ఒత్తుగా పసుపు రాసి పసుపు పసుపు కొమ్ము తీసుకొని దానిని ఆడపడుచు చేత కానీ భర్త చేత కానీ వేయించుకోవాలి. ఇంకా ఎవరు లేకపోతే తమకు తామే వేసుకోవాలి. మంచి రోజు చూసి ఉదయం పన్నెండు గంటల లోపు బంగారు తాళిని వేసుకోవాలి. ముఖ్యంగా నెలసరి సమయంలో భార్యాభర్తలిద్దరూ కలిసి భోజనం చేయకూడదు. అలాగే నెలసరి వచ్చిన స్త్రీలు తన భర్తకు అన్నం వడ్డించకూడదు. మొదటి మూడు రోజులు మాత్రం తలకు నూనె రాయకూడదు. ముఖ్యంగా పెళ్ళైన ఆడవారు తమ చేతులకు వెండి గాజులు అస్సలు ధరించకూడదు. అలాగే చెవులకు కూడా వెండితో చేసిన చెవి దిద్దులు ధరించకూడదు. అలాగే ఇంట్లో పూజ చేసేవారు దేవుని పూజలో అరటికాయను నైవేద్యంగా పెడితే శ్రీమంతులు అవుతారట. అలాగే ఎండు ద్రాక్షని నైవేద్యంగా పెడితే సుఖ సంతోషాలు కలుగుతాయి. జామ పండును నైవేద్యంగా పెడితే సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే దాంపత్య కలహాలు తొలగిపోతాయి. దేవుడికి పెట్టే నైవేద్యాన్ని ఎల్లప్పుడూ తమలపాకు మీద పెట్టాలి. తమలపాకు మీద పెట్టిన నైవేద్యాన్ని మాత్రమే దేవుడు స్వీకరిస్తాడు అని గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా ఇంట్లో ఆడవాళ్ళు చేసే పూజ కన్నా మగవాళ్ళు చేసే పూజకి వెయ్యి రెట్ల పుణ్య ఫలితం దక్కుతుందట. శుక్రవారం సాయంత్రం కర్పూరం వెలిగించి లక్ష్మీదేవికి హారతి ఇచ్చి మీకు ఏదైనా కోరిక ఉంటే అమ్మవారికి చెప్పుకోండి. ఇలా చేస్తే కొద్ది రోజుల్లోనే మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. పూర్వం రోజుల్లో ఏ ఇంట్లో చూసినా ఆడవారు ముచ్చటగా చీరలు కట్టుకునేవారు. కానీ ప్రస్తుతం ఎవరి ఇంటికి వెళ్ళినా ఆ ఇంటి ఇల్లాలు నైటీలతో దర్శనమిస్తున్నారు. అందరూ పగలు రాత్రి అనే తేడా లేకుండా నైటీలు వేసుకుంటూ కనిపిస్తున్నారు. చీర కట్టుకున్న స్త్రీలను సాక్షాత్తు మహాలక్ష్మీదేవిలా కనిపిస్తారు. అలాంటి స్త్రీలు నేడు నైటీలతోనే కాలం గడుపుతున్నారు. కాబట్టి పెళ్ళైన స్త్రీలు ఉదయం పూట నైటీలను వేయడం మానండి. భార్య మెడలో మంగళసూత్రం, నుదుట సింధూరం ఉంటే తన భర్త ప్రాణాలను కాపాడుతుందా? ఇవన్నీ భార్య పాటిస్తే తన భర్త ఆయుష్ బలంగా ఉంటుంది. సిరి సంపదలతో నూరేండ్లు సుఖంగా జీవిస్తారని శాస్త్రాలు చెబుతున్నాయి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి అలాగే ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదములు.